jagan పాదయాత్రకి పోటీగా ఏం చేయాలి? ఇది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున చేస్తున్న ఆలోచన. అయితే మూడు కోణాలను పరిశీలించిన తర్వాత ప్రస్తుతానికి సైలెంట్గా ఉండాలన్నటువంటి ధోరణితోనే తెలుగుదేశం పార్టీ ఉంది. దీనికి కారణాలను విశ్లేషించుకుంటే, ఒకటి, లోకేష్తో పాదయాత్ర చేయించాలన్నటువంటి ప్రతిపాదన బాగా తీవ్రస్థాయిలో చర్చ నడుస్తోంది. దీనికి కారణం ప్రధానంగా ఇడుపులపాయ నుండి ప్రారంభమయ్యి jagan పాదయాత్ర ఇచ్చాపురం వరకు సాగాలనుకుంటున్నారు. ఈ మొత్తం మూడు వేల కిలోమీటర్ల మేర పాదయాత్ర చేయాలనుకున్నారు. దానికి పోటీగా పాదయాత్ర చేయించడానికి లోకేష్ని చిత్తూరు జిల్లా నుండి ప్రారంభించి, కుప్పం నుండి ప్రారంభించి విజయనగరం వరకు కూడా చేయించాలన్నటువంటిది ఒక తరహా ధోరణి అయితే, ఇంకొకటి ఎన్టీఆర్ పుట్టినటువంటి గడ్డ గుడివాడ దగ్గర నుంచి ప్రారంభించి అటు పక్కన రాయలసీమ వరకు కూడా చేపిద్దాం అనేటువంటిది మరొక ప్రచారం నడుస్తుంది. ఇంకొక పక్కన ఇంకో వైపున chandrababu Naidu బస్సు యాత్ర చేస్తే సరిపోతుంది, రెండు వైపులా కూడా కవర్ అవుతుంది అన్నటువంటిది ఒక తరహా చర్చ నడిచింది. ఇంకొక వైపున chandrababuతో బస్సు యాత్ర చేయించి ఆ సందర్భంలో లోకేష్ మొత్తం ప్రభుత్వ కార్యకలాపాలు చూసుకుంటూ ప్రభుత్వంలో పూర్తి అనుభవం తెచ్చుకోవాలన్నటువంటి మరొక వాదన కూడా చర్చకు వస్తుంది. అది తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకంటే మాటకారి ఓ పక్కన జగన్కి ధీటుగా సమాధానం చెప్పగలిగి లేదంటే దూకుడుగా మాట్లాడగలిగినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో chandrababu Naidu. Charismatic leader Telugu Desam party తరపున అయితే chandrababu Naidu. లోకేష్ కంటే కూడా లోకేష్ని అయితే స్పీచెస్ పరంగా ఉన్నటువంటి వీక్నెస్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబే రోడ్ల మీదకి రావాలి. అయితే పాదయాత్ర కంటే కూడా ఆ సందర్భంలో బస్సు యాత్రని దానికంటే ముందు కానీ దాని తర్వాత కానీ చేపట్టి దాదాపు ఒక ఆరు నెలల పాటు పబ్లిక్లోనే రోజు ఉండిపోయి అక్కడే బస్సులోనే ఏ రోజుకు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ అక్కడే సమస్యలు పరిష్కరించడం, ఏదన్నా అవసరమైతే కనుక వెంటనే దానికి సంబంధించినటువంటి సొల్యూషన్స్ చెప్పేటువంటి పద్ధతిలో ఉండాలి అనేది మరొకటి జరిగింది. అయితే ఈ రెండు చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలోనే జగన్కి సంబంధించినటువంటి కేసుల గురించినటువంటి చర్చ కూడా సాగింది. ఈ సందర్భంలో పా గతంలో ఓదార్పు యాత్ర కూడా నన్ను ఎవరు ఆపలేరని జగన్ ప్రారంభించిన తర్వాత ఆయన అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారు. ఆ తర్వాత ఏడాదిన్నర తర్వాత బయటికి రావడం, బయటకు వచ్చిన తర్వాత కూడా ఇక ఓదార్పు యాత్ర పక్కన పెట్టేసి పార్టీ యాత్ర మాత్రమే చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అట్లాగే జరి అట్లా కూడా ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితి ఉంది అనేది తెలుగుదేశం పార్టీ శ్రేణులకి లీగల్ ఎక్స్పర్ట్స్ నుండి వచ్చినటువంటి ఒపీనియన్. దీంతో ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. ఎందుకు అంటే ఆల్రెడీ జగన్కి సంబంధించినటువంటి కేసులన్నీ రెగ్యులర్ విచారణ ప్రారంభించారు. ఈ రెగ్యులర్ విచారణ ప్రారంభమైందంటే తప్పనిసరిగా కోర్టుకు హాజరు కావాలి. ఈ కోర్టుకు హాజరు కావడానికి ఎగ్జామ్షన్కి రేపు పొద్దున కోర్టులో పిటిషన్ వేసినా కూడా ఆ పిటిషన్లోని యాక్సెప్ట్ చేసేటువంటి అవకాశాలు వందకి తొంభై శాతం లేవు. కాబట్టి తప్పనిసరిగా కోర్టులకు అటెండ్ అయ్యే పరిస్థితి వస్తే ఆ కారణం మీద పాదయాత్ర వాయిదా వేసుకునేటువంటి అవకాశం ఉంది.
లేదా ఇంకొక ఏడాది దాకా కూడా ఇది కంటిన్యూ అవుద్ది. లేదంటే కనుక జగన్ పాదయాత్రను ప్రారంభించేస్తే ఆ తర్వాత అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ వారెంట్లు కోర్టులు ఇస్తే వారు ఆ వారెంట్లను బేస్ చేసుకుని అరెస్ట్ చేస్తే ఆయన సింపతి తెచ్చుకుందామన్నా కూడా సాధ్యం కాదు. ఒకవేళ అంతకైతే జగన్ అప్పుడు అరెస్ట్ చేసి మళ్ళీ జైలుకి పంపిస్తారు కాబట్టి అప్పుడు మనం బస్సు యాత్ర చేస్తే బాగుంటుంది లేదా పాదయాత్ర చేస్తే బాగుంటుంది అనేటువంటి తరహా సలహాల్ని కొంతమంది ఇచ్చారన్నటువంటిది ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం. ఓవరాల్గా అయితే జగన్ పాదయాత్ర రేపిన గుబులు మాత్రం తెలుగుదేశం పార్టీలో చర్చకి దారితీసింది. కాకపోతే సొల్యూషన్ని వేచి చూసే ధోరణి అవలంబించాలని ఆ పార్టీ నిర్ణయించుకుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.